బెల్లంపల్లి పట్టణ పురపాలక సంఘం కార్యాలయంలో ఎన్నికల అనంతరం ఏర్పాటు చేసిన మొదటి మున్సిపల్ సమావేశంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ హాజరయ్యారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ బెల్లంపల్లి అభివృద్ధి కోసం కౌన్సిల్ సభ్యులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. పట్టణంలో శానిటేషన్, డ్రైన్ సమస్యలు ఉన్నాయని అతి త్వరలో వాటిని పరిష్కరిస్తామన్నారు. కౌన్సిల్ సభ్యులు శ్రీనివాస్, అప్సర్ మాట్లాడుతూ మున్సిపల్ ఆదాయాన్ని పెంచడానికి సింగరేణి ఆధీనంలో ఉన్న భూములను మున్సిపాలిటీకి అందజేసి కమర్షియల్ బిల్డింగ్స్ కట్టించి ఆదాయాన్ని పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Bhujangam, municipal chairman Shweta, vice chairman Sudarshan, council సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
తయారయ్యాయి. కానీ ప్రజలకు అవసరం ఉన్న పని ఏ ఒక్కటి కూడా కాదు. ఇవాళ రెండు పడకల గదులు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వాడికి ఒక 100 ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న ఘనత ఉన్నది. కానీ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇందని ఓ దూరంలో కోని కట్టేసి దాని రుచి చూసుకుంటే రొట్టెలేమన్నట్టు మరి అక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టి నిరుపయోగంగా ఉన్నాయి. దయచేసి ఎవరైతే గరీబోళ్ళు, ఎవరైతే వికలాంగులు మొదటి ప్రాధాన్యతలు మీరు ఎట్లా డిసైడ్ చేస్తారో మీరే చేయండి. అవసరమైతే భిక్షాటన చేసి కూడా వాళ్ళకి ఇచ్చినా పర్లేదు, కానీ మీరు ఇమీడియట్గా ఆ డబుల్ బెడ్రూమ్లు మొత్తం కూడా ప్రజా పంపిణీ మీ చేతుల మీదుగా పంపిణీ చేసి దాంట్లో కౌన్సిలర్ల భాగస్వామ్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని నేను కోరుతా.
డిబేట్ లేదు. ఒకటి, మీకు సమస్యలు ఉన్నాయి, మీకున్న బాధలన్నీ నాకు మీరు బయట రైజ్ చేస్తున్నారు, ఓకే, I understand. నేను మళ్ళీ మీకు చెప్తున్నా, మనకు ఓల్డ్ టాపిక్స్ గురించి ఆలోచన పెట్టుకుంటే మన డిబేట్ ముందర సాగదు. మీరు దయచేసి మీ ఉన్న 34 వార్డులకు సంబంధించిన యాజ్ ఆన్ టుడే సిచ్యువేషన్ మీకున్న బాధలు అనేది సపరేట్ లిస్ట్ పెట్టుకోండి. వర్క్ ప్రొఫెషనల్గా ముంగట పోయేనికే ఫండ్ అరేంజ్మెంట్ గురించి ప్రొఫెషనల్గా మీరు ప్రిపేర్ చేసి చెప్పండి. ఆ అవగాహన తీసుకొని 4 ఏళ్ళ సంది ఏం కాలేదని మీరే అన్నారు కదా, ఇంకా 1 ఇయర్ నుంచి ఫ్యూచర్లో ఏమవుతుందని బాధ ఉన్నది కదా. అందుకోసం ఈ 1 ఇయర్ ఫ్యూచర్లో ఏం చేస్తే మనకు బాగుంటుందా అనేది దాని గురించి మీరు ప్రిపేర్ చేసి రండి. నేను ఆ జిమ్మెదారీ నేను తీసుకుంటా. మీరు ప్రిపేర్ చేసి ఒక్కొక్క వార్డుకి సంబంధించిన మీ కష్టాల గురించి చెప్పండి, దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకుందాము. అమ్మా 1 మినిట్ ప్లీజ్. మీ పర్సనల్ విభేదాలు ఏమన్నా ఉన్నా కానీ దానికి ఇప్పుడు ప్రస్తుతానికి డిబేట్ చేయకండి, అది తర్వాత మాట్లాడదాం.
మేమేం డిబేట్ చేయలేదు, తెలియజేసాం.
మీరు Hand over me explain.
నేను ఆ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఆ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టే బదులు మీకు నెక్స్ట్ వన్ ఇయర్లా ఎట్లా ఫండ్ తీసుకొచ్చుకుందాం, ఎట్లా మన వార్డ్ని డెవలప్ చేసుకుందాం తప్ప వేరే మాటల గురించి ఇప్పుడు మనకు దయచేసి దాని గురించి మనం మాట్లాడుకునే అవసరం లేదు. Let us only work for progress. Make your note and thank you very much. We meet later.